అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజున తెర్లాం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక 18.2 కేజీలు గాంజా సీజ్ చేయడం అయింది. ఏంటంటే, మన విజయనగరం జిల్లా ఎస్పీ గారు శ్రీ వకుల్ జిందాల్ గారు ఆదేశాల మేరకు, సార్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు, ఈ రోజున తెర్లాం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక రెండు కార్లు వచ్చినాయండి. ఒకటి ఒక మారుతి ఆల్టో కారు ఒరిస్సా రిజిస్ట్రేషన్తో ఉంది. అలాగే యూపీ రిజిస్ట్రేషన్తో ఉన్న ఒక కారు, క్రెటా వెహికల్. ఈ రెండు కార్లు కూడా మాకు గంజాయి రవాణా అవుతుంది అనే సమాచారం, ఎస్పీ గారు ఇచ్చిన సమాచారం మేరకు రామభద్రాపురం సిఐ గారి ఆధ్వర్యంలో, సారీ, బొబ్బిలి రూరల్ సిఐ గారి తాలూకా ఆధ్వర్యంలో ఎస్ఐ రామభద్రాపురం, అలాగే ఎస్ఐ బాడంగి మరియు విష్ణు, రామభద్రాపురంలో చేస్తున్న విష్ణు అనే కానిస్టేబుల్, వీళ్ళంతా కూడా ఒక టీములుగా ఏర్పడి అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తే, ఒక వెహికల్ ఆపకుండా అక్కడి నుంచి తిరిగి రిటర్న్ అయ్యి వెళ్ళిపోతుండగా చేజ్ చేసి మరీ వెహికల్ సీజ్ చేయడం జరిగింది. ఆ వెహికల్ చెక్ చేస్తే కార్ బానెట్లో ఒక Creta vehicle UP 8, UP registration UP 84 U 4309. ఈ వెహికల్లో 10 ప్యాకెట్లతో ఒక 10 కేజీలు గాంజా, అలాగే ఆల్టో కారు ఒరిస్సా రిజిస్ట్రేషను OR 19 K 6006. ఈ వెహికల్లో ఒక 8.2 కిలోస్ గాంజా దొరికినాయండి. దాన్ని ఇమీడియట్గా ఎస్ఐ గారు, సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐస్ టీం అంతా కూడా మీడియేటర్ సమక్షంలో వాటిని సీజ్ చేసి, ముద్దాయిల దగ్గర నుంచి ఈ గాంజాతో పాటు రెండు కార్లని, అలాగే నాలుగు సెల్ ఫోన్ని, ఐదు సెల్ ఫోన్ని, అట్లాగే 12,000 రూపాయల క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ సరుకంతా కూడా ఒరిస్సా నుంచి, పొట్టంగి మండలం నుంచి వీళ్ళు తీసుకొని వస్తున్నారు. తీసుకొని వచ్చి మన కొండకెంగువ అని చెప్పేసి మన రామభద్రాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక విలేజ్ ఉందండి. ఆ అవుట్స్కట్స్కి ఈ సరుకుని కొంతమంది ఒరిస్సా నుంచి వాళ్ళు తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చి అక్కడ పెట్టిన తర్వాత వీళ్ళకి ఈ యూపీ నుంచి, సారీ, హర్యానా నుంచి అండి, బన్వర్ అని చెప్పే ఒక వ్యక్తి వీరేంద్ర సింగ్ అన్న ఆయనకి ఈ గాంజా వీళ్ళు ఇస్తారు, తీసుకొని రండి అని చెప్పేసి వాళ్ళ లొకేషన్ షేర్ చేసి, వాళ్ళకేమో ఫోన్పే రిసిప్ట్ కూడా, 98,000 రూపీస్ ఫోన్పే రిసిప్ట్ కూడా షేర్ చేయడం జరిగింది. ఈ వీరేంద్ర సింగ్ అన్న ఆయన క్రెటా తాలూకా వెహికల్ ఓనరు. ఆయనది ఘోరీ విలేజ్, పాల్వాల్ డిస్ట్రిక్ట్, హర్యానా అండి. ఆయనదే కారు. ఆయన ప్లస్ సునీల్ రాణా అన్న డ్రైవర్ని తీసుకొని వచ్చి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది, మన రామభద్రాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి. పొట్టంగి నుంచి సరుకు తీసుకొచ్చిన తర్వాత ఈ రెండు వెహికల్స్ కలిపి ఇది ఈ సరుకు తీసుకొని వెళ్తూ రాజాం మీదుగా వెళ్తుండగా మనకు దొరికారు. ఇది వెళ్ళాల్సింది, సరుకు వెళ్ళాల్సింది బన్వర్ అన్న వ్యక్తికి. ఆయనది